పంచాయతీ ఎన్నికల్లో భాగంగా సర్పంచ్ అభ్యర్థిగా పగిడిపాటి రాజు గారు ముందు.
గుర్తుంచుకో, గుర్తుని గుర్తుంచుకో, అన్నా నీ ఓటు, అన్నా నీ ఓటు.
బ్యాట్ గుర్తు కోటేయండి.
ఈ గుర్తు గౌను గుర్తు ఉంటుంది, బ్యాట్ గుర్తు రెండు ఇస్తా నీకు. ఓ దాని మీద బ్యాటు, ఓ దాని మీద గౌన్కు ఒకటే.
మర్చిపోవద్దు.
గుర్తుని గుర్తుంచుకో, గుర్తుని గుర్తుంచుకో, అన్నా నీ ఓటు. బలరాసుడ నాయకత్వం.
చదువుకున్నోడిని, మీ ముందుండేటోడిని. ఇప్పుడు బ్యాట్ గుర్తు కోటేయండి. ఆ గ్రామాన్ని అభివృద్ధి చేస్తా. అదే. సరే.
బ్యాటు గుర్తుకు ఓటేయాలి.
అమ్మ అమ్మ గౌన్
గౌన్ కోటి, బ్యాట్ కోటి, గౌన్ ఒకటి వేయాలి, బ్యాట్ ఒకటి.
బ్యాట్కి ఒకటి, గౌన్కి ఒకటి వేయండి. బ్యాట్ గుర్తు, వార్డ్ నెంబర్ ఏమో గౌన్ గుర్తు, మర్చిపోవద్దు. ఇక్కడ రోడ్ ఇది, ఈ రోడ్డు మీరు ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో వంద శాతం అయిన వెంటనే చేపిస్తా. లైటింగ్ ప్రాబ్లం ఉంది, అది కూడా చేపిస్తా. ఇచ్చిన ప్రతి వాగ్దానం వందకి వంద శాతం నెరవేరుస్తా. మీ యొక్క ఆశీర్వాదం ఉంటే ఖచ్చితంగా. అందరు చెప్తా ఉంటారు, వెళ్తా ఉంటారు. మీ ముందు ఉండేటోన్ని బ్యాట్ గుర్తు. బాబు మర్చిపోవద్దు జరా. ఒక ఫోటో అక్క దగ్గర.
మీ అక్క లేదు.
రెండు నెంబర్ ఉంటుంది అమ్మా, మర్చిపోవద్దు ప్లీజ్. నేను ఎవరో తెలియకుండానే పుష్పగిరి హాస్పిటల్ నుంచి పిలిపించిన, సర్జరీ చేయించిన, లక్ష ముప్పై వేల సర్జరీ ఫ్రీగా చేసిన. వాళ్ళకు ఒకటే అయిపోయిన, ఆగాపేటలో ఎవరు వచ్చినా సరే మంచి లెన్స్ వేయండి, ఇంపోర్టెడ్ లెన్స్ వేయండి, మా మా గ్రామస్తులకు ఒక్కరికి కూడా ఇబ్బంది కావద్దని చెప్పి ఫోన్ చేసినా. కానీ ఇప్పటి వరకు బయటికి చెప్పుకోలే. నేను ఈ అవకాశం వస్తాను చేయలేదు, నా గ్రామస్తులనే ప్రేమతో చేసిన. ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది, నేను మీ చేతిలో పెడుతున్నా, మీ ఆశీర్వాదం చేయాలి, నేను బయట వేయాలి.
మీ ఆశీర్వాదం ఉండాలి.
జనగామ జిల్లా నర్మేట మండలం ఆగపేట గ్రామంలో ఉన్నాం. మరి ఆగపేట గ్రామంలో ఎలక్షన్ బరిలో ఉన్న రేపు జరగబోయే ఎలక్షన్లలో బరిలో ఉన్న పగిడిపాటి రాజు గారు మనతో ఉన్నారు. మరి పగిడిపాటి రాజు గారిని TRS పార్టీ బలపరిచింది. బలపరిచిన నేపథ్యంలో ఇక్కడ ప్రజలంతా మహిళలు, పెద్దలు చాలా మంది ఇక్కడ ఉన్నారు. మరి నేపథ్యంలో ఆ పగిడిపాటి రాజుకు ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారు, అంటే ఈ జనాలంతా ఏ విధంగా వీళ్ళకు ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారు, మరి వారి ఒపీనియన్ ఏంది, వారు ఏమనుకుంటున్నారు, మరి రాజు పట్ల వాళ్ళ వాళ్ళ విషయం ఏ విధంగా ఉండబోతుంది అనేది వాళ్ళని తెలుసుకుందాం మనం.
మేము అందరినీ అందరి కోసం ముందుకు తీసుకొచ్చుకున్నాము. రాజు మా అందరికి అండగా ఉంటాడని, ఏ రాత్రి ఏ పగలైనా ఆప సంపద అయినా మేము ఫోన్ చేస్తే మాకు ఆదుకుంటాడు కాబట్టి, ఆయన మంచి వ్యక్తి కాబట్టి మేము అందరం కలిసి ఆయన కోరుకొని నిలబెట్టుకున్నాం, సర్పంచ్గా చేసుకోగలం అనుకుంటున్నాం.
రాజు మాకు సాయం చేస్తాడు, మాకు ఏ రాత్రి అయినా అండగా ఉంటాడు. ఆయనకు మేము అండగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
మన యువ నాయకుడైన పగిడిపాటి రాజుగారు మన గ్రామానికి సేవ చేసేటందుకు తను చేసే వైద్య వృత్తి అటువంటి పక్కన పెట్టి మనకు సేవ చేయడానికి వచ్చినందున ఏ రాత్రి అయినా తను మనకు ఒక్క ఫోన్ కొడితే మనకు అందుబాటులో ఉంటాడు కాబట్టి మనము అత్యంత మెజారిటీతోటి బీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడ్డందుకు మనము అతనికి బ్యాట్ గుర్తుకు ఓటేసి మనందరం గెలిపించుకొని తన ద్వారా మనం సేవలు అందించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా. అందరూ దయచేసి బ్యాట్ గుర్తుకు ఓటేయండి. మన రాజును అత్యంత మెజారిటీతోటి గెలిపించుకోండి పగిడిపాటి రాజు గారిని.
పగిడిపాటి రాజు మేము అందరం కలిసి ఈ ఊరంతా గ్రామస్తులు కలిసి నిలబెట్టుకున్నారు. ఆయన ఏ ఏ ఆపద వచ్చినా కానీ, దవాఖానలు ఉంటే ఏ రాత్రి కానీ ఏ పగలు కానీ వచ్చి ఆడ ఆదుకుంటాడు. రెండు మూడు సార్లు కలుస్తాడు సార్కు, ఆడ మంచి చేసి మమ్మల్ని తోలుతాడు. మేము అందుకే నిలబెట్టుకున్నాం.
రాజు గెలిపియాలి మనం. నా కొడుకు ఆపద అయితే డ్యూటీ నుంచి జనగాం వచ్చినోడు మళ్ళీ హైదరాబాద్కి వచ్చిండు. వచ్చి మూడు రోజులు అట్లుండి మా కొడుకును హాస్పిటల్లో జాయిన్ చేసి మంచిగా చేసి వచ్చిండు.
చదువుకుంటాడు, చదువుకుంటే మేము ఫోన్ చేసినాం, కొడుకా నాకు ఇట్లా అయ్యి అని. ఎంజిఎం హాస్పిటల్ హైదరాబాద్ ఎక్కడెక్కడో తిరిగినా మళ్ళీ ఆయన ఫోన్ చేస్తే ఎంజిఎంలో వంద మందిని లైన్ పక్క పెట్టి నన్ను ముందు తీసుకొయి నా ముక్కుల గొంతుల మాంసం వస్తే ఆయన ముందు నిలబడి నా గోళీలు ఇప్పించి నాలుగు మాటల బడిట్స్ పెట్టి నా కోసం వచ్చి నన్ను బాగా చేయించిండు. ఆ కొడుకు ఇప్పించిన గోళీల వలన నాకు ఇప్పటి వరకు ఏం లేదు. పగిడిపాటి రాజా సర్పంచి అని మేము కోరుకుంటున్నాం, సర్పంచ్ అవుతాడు.
సర్పంచ్ అని మేము గుర్తు పెట్టుకుంటున్నాం, కోరుకుంటున్నాం.
గ్రామంలో
సర్పంచ్గా నిలబడ్డ పగిడిపాటి రాజు గారిని ప్రతి ఒక్క సమస్య పైన యువకుడు, విద్యావంతుడు, అనేక ఆరోగ్యపరంగా సేవలు చేసిన వ్యక్తి, ఇంతకుముందుకే కాదు ఇప్పుడు నిలబడ నిలబడ్డాడు కాబట్టి చెప్పుడు కాదు, ప్రతి ఒక్క సమస్యలపైన అవగాహన ఉన్న వ్యక్తి. ఇవాళ ఈ రోజు ఈ గ్రామానికి నేను పుట్టిన ఈ గడ్డకు ఏదో సేవ చేయాలని, సేవ చేస్తానని చెప్పి ముందుకొచ్చిన యువకుని అందరం ప్రోత్సహించి నిలబెట్టినాం. ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తామని చెప్పి మేము చెప్ చెప్పగలుగుతున్నాము. ఇవాళ ఇంతమంది జనం వచ్చిందంటే, మహిళలు వచ్చిందంటే అర్థం చేసుకోవాల్సిన విషయం ఉన్నది. ఇవాళ వేరే పార్టీ వాళ్ళు ఇవాళ అధికారం ఉన్నా కూడా వాళ్ళకు ఆదరణ లేదు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళు హామీ ఇచ్చిన ఫలితాలన్నీ నీరు గార్చారు కాబట్టి వాళ్ళకు ఆదరణ లేకుండా పోయింది ప్రజల్లో, ఏ ఏది దక్కించుకోలేదు వాళ్ళు.
పట్టించుకోలేదు, ఏది పట్టించుకోలేదు.
అందుకనే యువకుడు, విద్యావంతుడు అందరూ ఆయనకు సపోర్ట్గా ఉండి గెలిపిస్తామని కోరుకుంటున్నాం. గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, పగిడిపాటి గారి గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
రెండు వేల ఇరవై ఐదు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ సందర్భంగా నేను నర్మేట మండలంలోని ఆగపేట గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డాను. ఇక్కడ నిలబడడానికి నేను ఒక ఫిజియోథెరపీ వైద్యుణ్ణి. ఈ గ్రామాన్ని ఈ గ్రామంలో నిలబడడానికి ముఖ్య కారణం నేను తల్లిదండ్రులకు సేవ చేసినట్టు నా గ్రామానికి సేవ చేయాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క గ్రామంలో నిలబడడం జరిగింది. నేను చదువుకునే ప్రాయం నుంచెల్లే గ్రామంలో ఎవరికి ఏ సమస్య వచ్చినా, ఎవరికి ఎటువంటి ఇబ్బందులున్నా వాళ్లకు నేనున్నా మీ ముందు అని చెప్పి తోడుగా ఉండి ఎవరికి ఏ అపాయమైనా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి వాళ్ళ ఆరోగ్యరీత్యా ప్రతిరోజు ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది, వాళ్ళ ఆరోగ్యం ఎలా నయమవుతుంది అని చెప్పేసి ప్రతిరోజు ఫీడ్బ్యాక్ తీసుకునేవాడిని. వారికి ఏమైనా రక్త రక్తం అవసరం ఉందా, వారికి ఏమైనా నా వంతుగా ఏమైనా సహాయం అవసరం ఉంటుందా అని చెప్పేసి వాళ్ళ పట్ల ముఖ్య పాత్ర పోషించి వాళ్ళ ఆరోగ్య అనారోగ్యాన్ని నయమయ్యే వరకు వాళ్ళ ముఖ్య బాధ్యత వాళ్ళ బాధ్యత నేను తీసుకునేవాడిని. ఇక్కడ గ్రామంలో నేను ఏదో ఇప్పుడు వచ్చేసి నేను మొత్తం ఇట్లా సర్పంచ్ అవ్వాలి అని చెప్పేసి అది కాదు, నాకు డ్రీమ్ ఉంది నాకు డ్రీమ్ ఉంది ఏం డ్రీమ్ అని అంటే విద్య, వైద్యం, సంక్షేమం, అభివృద్ధి అనే ఒక ఒక థాట్ తోటి, ఒక మేనిఫెస్టోతో నేను ముందుకు రావడం జరిగింది. ఇక్కడ మన గ్రామంలో ఎంతోమంది విద్యార్థులు ఉన్నారు, ఎంతోమంది యువకులు ఉన్నారు. పది అయిపోగానే ఏం చేయాలో ముందుకు వెళ్ళలేని పరిస్థితిలో వాళ్ళు అక్కడే చదివి చదివి ఆగిపోతున్నా ఆగిపోతూ ఉన్నారు. పన్నెండు అయిపోగానే ఏం చేయాలో తెలియని దిక్కు దిక్కుతోచని స్థితిలో ఉన్న వాళ్ళకి మనము ఇక్కడ అవగాహన సదస్సులు అనేవి ఏర్పరిచి వాళ్లకు వాళ్ళ బంగారు భవిష్యత్తుకు బాటలు వేయడానికి ముఖ్య పాత్ర పోషించాలని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఈరోజు నేను ఇక్కడ నిలబడడం జరిగింది. ఇక్కడ అదేవిధంగా విద్యార్థులు అయిపోగానే ఇక్కడ నీట్, ఎంసెట్ లాంటి కోచింగ్ సెంటర్లు, సబ్ సెంటర్ వచ్చింది. బిల్డింగ్ ఆ బిల్డింగ్ ఇంకా పూర్తి అవ్వలేదు. సంబంధిత అధికారులతోటి మా నియోజకవర్గ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి గారితో గత ప్రస్తుత ప్రభుత్వంతో మాట్లాడేసి అది మందు మంజూరు చేయడానికి నేను ముఖ్య పాత్ర పోషించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇక్కడ అదేవిధంగా ఎంతోమంది డిగ్రీలు, బీటెక్లు కంప్లీట్ చేసి ఉన్నారు. ఇక్కడ ఈ గ్రామంలో జాబ్ మేళాలు నిర్వహించి ఎవరైతే ఎవరైతే జాబ్ చేయాలి, ఎవరైతే వాళ్ళ సొంత కాళ్ళపైన నిలబడేటువంటి ఉద్దేశం ఉద్దేశం ఉందో వాళ్ళందరికీ జాబ్లు ఇప్పించే ఇప్పించే ముఖ్య పాత్ర పోషించాలని చెప్పేసి ఈరోజు ఇక్కడ నేను సర్పంచ్గా నిలబడ్డాను. ఇక్కడ ఇక్కడ వైద్య వైద్యపరంగా mega health camps mega health camps సంబంధిత హాస్పిటల్స్తో, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్తో కోఆర్డినేట్ అయిపోయి ప్రతి మూడేళ్లకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి మెగా హెల్త్ క్యాంప్స్ ఇక్కడ పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు నేను ఇక్కడ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డాను. వైద్యం పట్ల ఎవరికి ఎటువంటి ఇబ్బందులున్నా వైద్యం పట్ల ఎవరికి ఎటువంటి ఇబ్బందులున్నా సంబంధిత డాక్టర్స్ తోటి, సంబంధిత ఉన్నత అధికారి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అధికారులతో మాట్లాడి ఇక్కడ ఉన్న హైదరాబాద్ నుంచి వెళ్ళి వరంగల్ వరకు ఏ హాస్పిటల్ అయినా నేను వాళ్లకు వాళ్ళ సొంత కొడుకు లెక్క, వాళ్ళ సొంత తమ్ముడు లెక్క, వాళ్ళ కుటుంబంలో ఒక్కరి లెక్క వాళ్ళ కోసం ముందు నిలబడి నేను గ్రామానికి సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు నేను ఇక్కడ గ్రామ పంచాయతీ అభ్యర్థిగా నిలబడాలి. ఏదో మాటలు చెప్పేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోతా అనే ఉద్దేశం కాదు. వంద శాతం ఇక్కడే ఉంటా, ఇక్కడే నిలబడతా, వందకి వంద శాతం ప్రజల సమస్యల పట్ల కొట్లాడతా, ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం నేను నేను తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటాను. ఏదో అదేవిధంగా మన మన గ్రామంలో ఉన్నటువంటి మన గ్రామంలో ఉన్నటువంటి అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు, సీసీ రోడ్లు చాలా వరకు శిథిలమైపోయి ఉన్నాయి. గత గత సంవత్సరం గత గత ప్రభుత్వంలో మా సర్పంచ్ గారు చాలా సీసీ రోడ్లు వేశారు, చాలా అభివృద్ధి చేశారు. ఆయన యొక్క ఆలోచనలు, పెద్దల యొక్క ఆలోచనలతోటి ఇక్కడ ఉన్న గ్రామ కమిటీలు వేసి ఎక్కడెక్కడైతే మనకు ఖచ్చితంగా మోరీలు అవసరం ఉన్నాయి, ఖచ్చితంగా సీసీ రోడ్లు అవసరం ఉన్నాయి, ఖచ్చితంగా ఖచ్చితంగా స్ట్రీట్ లైట్ అవసరం ఉన్నాయి, ఏ ఏ వాటికైతే ఖచ్చితంగా కరెంటు సదుపాయాలు కావాలి అని చెప్పేసి ఏదైతే ఏవైతే ఆలోచనలు ఉన్నాయో అవన్నీ గ్రామ కమిటీల ద్వారా మేము ఒక కమిటీ చేసుకొని దాన్ని నెరవేర్చే ప్రయత్నం వందకి వంద శాతం చేస్తానని చెప్పేసి ఈరోజు గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా ఇక్కడ నిల నిలబడడానికి జరుగుతుంది. ఇక్కడ ఉన్న సీసీ రోడ్లు అన్నీ ఖచ్చితంగా ఖచ్చితంగా వందకి వంద శాతం గెలిచిన వెంటనే ఖచ్చితంగా చేస్తాను. మన గ్రామంలో ఉన్నటువంటి మహిళలు వాళ్ళు చిట్టీలు నడిపించుకుంటా ఉంటారు, వాళ్ళు ఇతర ఇతర మీటింగ్లు పెట్టుకుంటా ఉంటారు. గెలిచిన వెంటనే గ్రామ పంచాయతీ తీర్మానంతో ఇక్కడ మహిళా భవాన్ని వందకి వంద నెరవేరుతాను. అది దానికి ముఖ్య పాత్ర దానికి ముఖ్య పాత్ర పోషిస్తాను. యువకులు మామూలుగా మత్తు పానీయాలకి అలవాటు పడి అటు ఇటు తిరుగుతూ ఉంటారు. వాళ్ళ కోసం వాళ్ళని మాన్పించి ఇక్కడ సైకాలజికల్ కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ సెంటర్స్ పెట్టేసి ఆ వాళ్ళ అట్లా మత్తు మత్తు పానీయాలు డ్రగ్స్ తీసుకునే వారికి కౌన్సిలింగ్ సెంటర్ పెట్టేసి వాళ్ళని నయమయ్యే విధంగా ప్లాన్ చేసి ఇక్కడ ఓపెన్ జిమ్స్ ప్లాన్ చేస్తాను. వందకి వంద శాతం గత గత సంవత్సరంలో నేను ఒక స్టూడెంట్ లీడర్గా ఉన్నప్పుడు ఇదే గ్రామానికి నేను బస్ ఇచ్చాను. Two thousand nineteen Covid through ఆ బస్సు ఆగిపోవడం జరిగింది. మళ్ళీ మీ ముందు మాటిస్తాను, ఏదో లెటర్లు పెట్టి అవి ఇవి చేసే టైపు కాదు, ఖచ్చితంగా నిలబడతాను, అధికారులతో మాట్లాడతాను, వందకి వంద శాతం ఇక్కడ బస్సు బస్సు ఏర్పరిచే ప్రయత్నం చేస్తాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.